Hello అండి, welcome back to our channel Taj daily life vlogs. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో రెసిపీ వచ్చేసి వంకాయ ఎండు చేపలు. ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? నేను ఈ కర్రీ కోసం నార్మల్ వంకాయలు కాకుండా ఈ తెల్ల వంకాయలను అయితే యూజ్ చేస్తున్నానండి. నీళ్ళలో కాస్త ఉప్పు వేసుకొని ఈ విధంగా మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఆ నీళ్ళలో వేసుకోవాలి. రంగు మారకుండా ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి ఈ విధంగా వంకాయల్ని నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 పెద్ద టమోటాలు, ఎండు చేప ముక్కల్ని ఈ విధంగా బాగా కడిగి క్లీన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కూర దాకా పెట్టుకొని అది అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలను అయితే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా ఎండు చేప ముక్కలను అయితే ఫ్రై చేసి తీసుకోవాలి. నార్మల్గా అయితే చాలామంది వంకాయ కూర తినడానికి ఇష్టపడరు. కాకపోతే వంకాయ కూరని చాలా విధాలుగా చాలా కర్రీస్లో మనం యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. అందులో మెయిన్గా ఎండు చేపలు అయితే చాలా చాలా బాగుంటుంది. మనం చేసే కరెక్ట్ పద్ధతిలో కర్రీ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఎండు చేప ముక్కల్ని ఫ్రై చేసి తీసుకొని ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఈ మిశ్రమం దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పైన కాస్త ఉప్పు వేసుకొని మనం స్పూన్తో కలిపే అవసరం లేకుండా ఈ విధంగా మనం కలుపుకోవచ్చు. వంకాయలు మగ్గడానికి ఎక్కువ టైం తీసుకోవండి, తొందరగానే మగ్గిపోతాయి. సో మనం స్పూన్ పెట్టి కావాలంటే కలుపుకోవచ్చు, లేదా మనం ఈ విధంగా అయినా కానీ మిక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, వంకాయలు మ్యాక్సిమం మగ్గిపోయాయి. చాలా తొందరగా చేసుకోవచ్చు అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ కూర అనేది. ఇప్పుడు మా వంకాయలు కాస్త మగ్గాక ఇందులో పసుపు అండ్ అలాగే మనం ఎంత స్పైసీ కావాలో అంత కారం యాడ్ చేసుకొని వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పసుపు మన కర్రీకి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. లేదంటే మనకి టమాటా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంటుంది కర్రీలో. టమాటాలని ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా మూత పెట్టేసామంటే చక్కగా టమాటాలు అనేవి మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటా ముక్కల్ని కాస్త మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే మనం యాడ్ చేసుకుందాము.
ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఇంకాస్త ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపల ముక్కలు అయితే ఏమైతే ఉన్నాయో అవి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఎండు చేప ముక్కల్ని యాడ్ చేసి కాస్త కలిపేసుకొని వేసేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు కూరని మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాము అంటే మనకి కూర అనేది రెడీ అవుతుంది. లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేపల కూర రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ ఎలా అయినా మనం తినొచ్చు. వంకాయ కూర రెడీ అండి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.